Siddipet జిల్లా హుస్నాబాద్ లో అఖిలపక్షం, రజక కులస్తుల ఆధ్వర్యంలో చాకలి ఐలమ్మ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఐలమ్మ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించి మిఠాయిలు తినిపించుకున్నారు. భూమి కోసం, భుక్తి కోసం, వెట్టిచాకిరి విముక్తి కోసం నిజాం రజాకార్లకు వ్యతిరేకంగా చాకలి ఐలమ్మ చేసిన పోరాటం ఎంతో గొప్పదని అఖిల పక్షం నాయకులు కొనియాడారు. నేటి యువత చాకలి ఐలమ్మ చేసిన పోరాటాన్ని స్ఫూర్తిగా తీసుకుని ముందుకెళ్లాలన్నారు.
జోహార్ చిట్యాల ఐలమ్మ! జోహార్, జోహార్! జోహార్ చిట్యాల ఐలమ్మ! జోహార్, జోహార్! జోహార్ చిట్యాల ఐలమ్మ! జోహార్, జోహార్! చిట్యాల ఐలమ్మ! జోహార్, చిట్యాల ఐలమ్మ!
అందరికీ నమస్కారం. ఈరోజు హుస్నాబాద్ పట్టణంలో మడేలేశ్వరయ్య రజక సంఘం ఆధ్వర్యంలో జరుగుతున్న చాకలి ఐలమ్మ, చిట్యాల ఐలమ్మ గారి జయంతి ఉత్సవాలను ఇంత ఘనంగా చేయడం, మరి ఆనాటి పోరాట యోధురాలు తన భూమికంటూ ఒక ముందడుగు వేసి ఆ తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించిన చిట్యాల ఐలమ్మ గారిని మనం గొప్పగా మన జాతికి చెప్పుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. మరి ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ స్వాగతం. అమ్మగారిని మనం గొప్పగా మన యువతరానికి చెప్పుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. భూమి కోసం ముక్తి కోసం అన్న నినాదంతో ముందడుగు వేసి మరి మహిళలను ఒక స్ఫూర్తిదాయకంగా వారు తెలంగాణ ఉద్యమంలోనూ పోరాడి మరి ఆనాటి వెట్టి చాకిరీ నిజాం పాలనకు వ్యతిరేకంగా కూడా పోరాడి మరి ఆ రాచరికం పోవాలి, మనము బానిసత్వాన్ని తొలగించుకునే విధంగా ముందడుగు వేయాలని ఎంతో మందికి ఆదర్శంగా నిలిచారు. మరి నిజాం వ్యతిరేక దిశగా కూడా వెట్టి చాకిరిని మనమెందుకు వెట్టి చాకిరి చేయాలనే దిశగా కూడా అందరినీ ఐకమత్యం చేసి ఆ వెట్టి చాకిరి నిర్మూలన దిశగా వారు వేసిన ముందడుగు మరి యువతరానికి ఎంతో ఆదర్శం. వారిని మనం గొప్పగా జాతికి చెప్పుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలియజేస్తూ మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దల
ఈరోజు హుస్నాబాద్ పట్టణంలో హుస్నాబాద్ పట్టణ రజక సంఘ ఆధ్వర్యంలో చిట్యాల ఐలమ్మ జయంతి కార్యక్రమానికి ఇచ్చేసిన చాకలి ఐలమ్మ ఆనాడు నిజాం నిరంకుశ ప్రభుత్వ వ్యతిరేక విధానాలకు పోరాడి భూమి కోసం, ముక్తి కోసం మరి ఆనాడు నిజాం ప్రభుత్వాన్ని అడుగడుగున ఎన్ని అణచివేసే కార్యక్రమాలు చేసినా దున్నేవానికి భూమి కావాలనే నినాదంతో మరి ఆనాడు పోరాడి మరి ఇవాళ తెలంగాణ ప్రభుత్వం నిజాం ప్రభుత్వాన్ని కూడా ఆనాడు మరి ప్రభుత్వంలో విలీనం చేసి సర్దార్ వల్లభాయ్ పటేల్ మరి ఆనాడు హోంమంత్రిగా ఉండి ఈ ప్రభుత్వ నిజాం ప్రభుత్వం అరాచకాలను అన్నింటినీ అరికట్టి పేదవాళ్ళ కోసానికి కృషి చేసిన మహనీయురాలు చాకలి ఐలమ్మ. మరి ఇప్పుడున్న మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక మహిళా యూనివర్సిటీకి చాకలి ఐలమ్మ పేరు పెట్టడం చాలా సంతోషమైన విషయం. వాళ్ళ మనమరాలకు కూడా మహిళా కమిషన్ మెంబర్గా మరి చైర్మన్గా ఇవ్వడం, తర్వాత దీంతోనే కాదు పేద వాళ్ళ కోసానికి ప్రభుత్వం కంకణం కట్టుకొని మరి ఒక ప్రత్యేక ప్యాకేజ్ ఇచ్చి వారిని ఆదుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమం కూడా ప్రభుత్వ పరంగా చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం.
అంబేద్కర్ చౌరస్తాలో మడలేశ్వర రజక యూత్ సంఘం ఆధ్వర్యం లోపల తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట యోధురాలు, వీర వనిత, విప్లవ జ్యోతి చిట్యాల ఐలమ్మ అలియాస్ చాకలి ఐలమ్మ గారి 129వ జయంతి సందర్భంగా పుర ప్రముఖులతో కలిసి, ఉద్యమకారులతో కలిసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా నిజంగా ప్రపంచ పోరాట వారసత్వానికి ప్రతీక చిట్యాల ఐలమ్మ, తెలంగాణ మహిళ భవిష్యత్తుకు ఒక దిక్సూచి మన చిట్యాల ఐలమ్మ. ఆనాడే అంటే 1895వ సంవత్సరం లోపల సెప్టెంబర్ 26వ తారీఖున మరి ఉమ్మడి వరంగల్ జిల్లా కృష్ణాపూర్ గ్రామంలో జన్మించడం జరిగింది. మోరగంటి కుటుంబంలో పుట్టింది. చిట్యాల వారితో సాహచర్యం పొందింది. ఆమె జీవితం అంతా కూడా కష్టాలమయమే. ఆమె చరిత్ర అంతా పోరాటాలే. నిజంగా ఆ కాలం లోపల ఒక రకంగా మావో ఆధ్వర్యం లోపల చైనా లోపల 1949 లోపల అక్కడ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తే, అదే కాలం లోపల ఇక్కడ నిజాం ప్రభుత్వ హయాంలో హైదరాబాద్ రాష్ట్రంలో తెలంగాణ ప్రాంతం లోపల తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటానికి బలాన్ని ఊపునిచ్చిన వీరవనిత మన చిట్యాల ఐలమ్మ. ఆమె లక్ష్యం, ఆమె పోరాటం ఈ సమాజం ఉన్నంత వరకు ఉండనే ఉంటుంది. ఆమె ఆ మాతృమూర్తి బహుముఖ లక్ష్యం కోసం పోరాటం చేసింది. భూమి కోసం, భూమి లేని నిరుపేదల కోసం భూమి చెందాలని పోరాటం చేసింది. ఇప్పుడు ఆ పోరాటం ఇంకా మిగిలే ఉన్నది. ఆమె పోరాట వారసత్వంగా ఆ రోజు 10 లక్షల ఎకరాల భూమిని పంచడం జరిగింది. భూ పోరాటానికి నాంది పలికింది మన విప్లవమూర్తి, విప్లవ జ్యోతి చిట్యాల ఐలమ్మ. ఇంకా రెండవ లక్ష్యం ఉపాధి కోసం, వృత్తి కోసం పోరాటం చేసింది. ఈరోజు కూడా యువత మరి చెడు వ్యసనాలకు లోనై ఉపాధి లేక వాళ్ళు దారి దొరకక వాళ్ళ జీవితాలు చిత్రమయ్యే పరిస్థితి ఉన్నది. ఈనాడు కూడా మరి ఆ ఉపాధి కోసం, ఆ వృత్తి కోసం మనం ఆ మహా మాతృమూర్తి చేసిన పోరాటాన్ని కొనసాగించవలసి ఉన్నది. అదేవిధంగా వెట్టి చాకరీ విముక్తి కోసం ఆనాడు పోరాటం చేసింది. పోరాటం చేసి ఏ దొరైతే ఇబ్బంది పెట్టిందో, ఏ దొరైతే తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటాన్ని మరి చిత్రం చేయాలని చూసిందో, ఆపివేయాలని చూసిందో, ఆ దొర గడిలో కూడా గడ్డి మొలవద్దని, ఈ భూమి నాదే, ఈ పంట నాదే అని పోరాటం చేసిన మహనీయురాలు చిట్యాల ఐలమ్మ. ఈరోజు కూడా ఇంకొక రూపంలో, ఆ రోజు భూమి సంస్కృతికి పోరాటం చేసింది. ఈరోజు కూడా మరి మనం పని దినాలు 8 గంటలు పని చేయాలి, కానీ 8 గంటల కన్నా ఎక్కువ చేసే సంస్కృతి ఇప్పుడు కొనసాగుతున్నది. అంటే వెట్టి చాకరి ఇంకా వేరే వేరే రూపాల్లో కూడా కొనసాగుతూనే ఉన్నది. ఆమె అంటే మిగిల్చిన మన పోరాటం కూడా మనం ఆ వెట్టి చాకరికి వ్యతిరేకంగా మనం పోరాటం చేయాల్సిన సందర్భం ఉన్నది.
ఏ రోజు కూడా ఆనాటి ప్రభుత్వాలు ఇంత పోరాటం చేసినా ఆమె భర్తను కోల్పోయింది ఉద్యమం లోపల, ఆమె పెద్ద కొడుకును కోల్పోయింది, ఆమె కుటుంబం కూడా చిన్నాభిన్నమైంది. ఏ రోజు కూడా ఆమెకు స్వాతంత్ర పెన్షన్ రాలేదు, ఆమె కుటుంబాన్ని పట్టించుకోలేదు. కానీ ఈ రోజు వచ్చిన ఈ ప్రభుత్వం మాత్రం ఆ దిశగా ఆ కుటుంబాన్ని పట్టించుకున్నది. తర్వాత ఆమె చరిత్రను కూడా బయటికి తీస్తుంది. తర్వాత ఒక మహిళా యూనివర్సిటీ, కోటిలోని మహిళా యూనివర్సిటీకి మరి చిట్యాల ఐలమ్మ పేరు పెట్టి ఆమె నిరక్షరాస్యులు అయినప్పటికీ కూడా అక్షరాయుతంగా ఆమెకు స్వాగతం పలికింది ఈ ప్రభుత్వం. అందుకే ఈ ప్రభుత్వానికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా చిట్యాల ఐలమ్మ ముని మనుమరాలు చిట్యాల శ్వేతమ్మకు మరి మహిళా కమిషన్ లోపల చోటు కల్పించి ప్రజల భాగస్వామ్యాన్ని, ఉద్యమకారుల భాగస్వామ్యాన్ని కల్పించి మరి ఆమె లక్ష్యాన్ని, మూడు లక్ష్యాలను భూమి లేని నిరుపేదలకు భూమి పంచాలి, అదేవిధంగా యువతకు ఉపాధి కల్పించాలి, అదేవిధంగా వెట్టి చాకిరీ విముక్తిని మనం అది నిర్మూలన చేయాలనే ఉద్దేశంతో ప్రభుత్వం కూడా కంకణం కట్టుకున్నందుకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈనాటి యువత కూడా మరి ఆమె లక్ష్యం కోసం, ఆమె ఆశయం కోసం ముందుకు పోయినప్పుడు, పోరాటం కొనసాగిస్తున్నప్పుడే ఆమెకు నిజమైన నివాళి అర్పించినట్టు అవుతుందని తెలియజేస్తూ.